Janavari ఎనిమిదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల తరువాత హండ్రెడ్ పర్సెంట్ jarigedi ide. కనుక dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా సరే వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. అయితే dhanassu రాశి వారి గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? dhanassu రాశిలో జన్మించిన వారికి ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూ.
త్రీ
ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ద్వారా పరిష్కరించగలరు.
ఫోన్
వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one.
two.
గోచార ఫలితాలు ఈ సమయంలో ఎలా ఉన్నాయి, వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. దాన ధర్మాలు చేయటానికి అధికంగా పాల్గొంటూ ఉంటారు. దాన ధర్మాలు చేయటం అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల వీరి యొక్క గ్రహాల యొక్క గోచార ఫలితాలే మారే అవకాశం కూడా ఉంటుంది. dhanassu రాశి వారిలో చాలామంది గ్రహాల యొక్క అనుకూలత వల్ల చాలా త్వరగా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వీరు కొంత కష్టపడితే చాలు, ఇక తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. కొంచెం కష్టపడినా సరే విపరీతమైనటువంటి ప్రతిఫలంతో ముందుకు సాగిపోతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు రాజకీయ రంగాలలో ఎక్కువగా ఉండేటటువంటి వారిగా పరిగణించబడతారు. ముఖ్యంగా వీరు అంటే ఎప్పుడైనా సరే పై చేయిగా ఉంటారు. పై అందులో అంటే వీరు మాట తీరుతో ఎవరినైనా సరే అంటే తప్పుని తప్పు అని, ఒప్పుని ఒప్పు అని చెప్పేటటువంటి లక్షణం. తన మన అనే భేదం ఉండదు. అందరికీ కూడా సమానత్వమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు. మా వారే కదా అని తప్పుని కప్పు పిచ్చుకో అంటే కప్పి పుచ్చుకోవటం కానీ, లేదా ఇతరులు అని చెప్పి వారిని తప్పు పట్టడం కానీ చేయరు. ఇలా అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెబుతూ ఉంటారు dhanassu రాశి వారు. అలానే తప్పుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓర్వనటువంటి గుణం.
తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు అన్నట్టుగా ఉంటారు dhanassu రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారు కూడా చాలా మంచి సుగుణాన్ని కలిగి ఉంటారు, అంటే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. వీరు అన్నింటిలో కూడా చాలా షార్ప్గా ఉంటారు. తెలివైనటువంటి బ్రెయిన్తో ఇంటి పనులను చెక్కబెడుతూ ఉంటారు. ఇంటి పని, వంట పని చురుగ్గా చేస్తూ ఉంటారు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులను కూడా సునాయాసంగా చేసేటటువంటి లక్షణం. దానితో పాటు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండరు. ఏదో ఒకటి చెయ్యాలి అనేటటువంటి భావన అధికంగా ఉంటుంది dhanassu రాశి వారికి. అదేవిధంగా ఈ యొక్క జనవరి నెలలో ప ఎనిమిదవ తారీఖు అంటే జనమ Janavari ఎనిమిదవ తారీఖు బుధవారం రోజున ఈ యొక్క dhanassu రాశి వారికి అన్నీ కూడా చాలా అంటే సానుకూలంగా సాగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నటువంటి వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. ఏదైనా ఒక ఒప్పందాన్ని కూడా ఖరారు చేయటానికి చాలా ఉత్సాహంగా ఉంటారు. కానీ తొందరపడకండి, చేసినటువంటి పని పాడు చేయొద్దు. తొందరపాటు అనేది పనికి రాదు. ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఒకవేళ మీకు అనుభవజ్ఞులు ఎవరైనా తెలిసి ఉంటే వారిని అడిగి తెలుసుకోవటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. కానీ తొందరపడి చేసినటువంటి పనులు పాడు చేయవద్దు. తొందరపడి చేసే పనులు మాత్రం కొద్దిగా నెగిటివిటీని కలిగిస్తాయి. మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల కారణంగా ఈరోజు కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చు. కొంత అంటే అందరికీ కాదు, కొంతమంది dhanassu రాశి వారికి మాత్రమే. మీ భవిష్యత్తు ప్రణాళికపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఉపాధి యో అంటే ఉపాధి ధ్యేయంగా పనిచేసిన వారికి ఈరోజు మంచి ఫలితాలు, ఉపాధి అవకాశాలు కూడా లభించవచ్చు. dhanassu రాశి వారికి ఈరోజు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యమే కానీ వృత్తి కానీ వ్యాపారంలో కూడా లాభాలు అధికంగానే కనిపిస్తూ ఉన్నాయంటే మీరు ఎప్పుడైతే అంటే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా బాగుంది అన్నట్టుగా ఉంటుంది వ్యాపార రంగంలో ఉండేవారికి. రాజకీయ రంగంలో ఉండేవారికి సాఫీగా సాగిపోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. అలానే వీరు ఎంత కష్టపడితే అంతకు మించిన ప్రతిఫలం వస్తుంది అని గుర్తుంచుకోండి. dhanassu రాశి వారికి, ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి మధ్యాహ్నం తరువాత ఒక స్త్రీ పరిచయం అవుతుంది. మీరు ఏదో ఎవరికైనా ఏదైనా చెప్పాలి అనుకున్నా సరే మధ్యాహ్నం తరువాత మాత్రమే చెప్పండి. ఉద్యోగంలో ఇంటర్వ్యూ చేసి వదిలేయటం కానీ, లేదా ఉద్యోగ అవకాశాలు రావటం కానీ, ఉద్యోగంలో ఇంటర్వ్యూ చేసే సమయం కానీ మీకు మధ్యాహ్నం తరువాత ఉంటుంది. ఆ సమయం మీరు చాలా అంటే దృష్టిని పెట్టి చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. అలా చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవటం వల్ల ఖచ్చితంగా మీరు అంటే ధనవంతులుగా అయ్యే అవకాశం ఉంటుంది. నిజానికి మీపై అంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
మీకు అదృష్టం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల ఈ సమయంలో మీరు ఏది చేసినా మంచి ఫలితం వస్తుంది. తొందరపడకుండా ఆచితూచి ఆలోచించి చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని కలిగింపజేస్తుంది. కనుక dhanassu రాశి వారు తొందరపడకుండా పనులను పూర్తి చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, మీకు అదృష్టం అనేది చాలా బాగుంది. మీరు చేయవలసినటువంటి ప్రతి పనిని కూడా విజయవంతం చేస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు పూర్తిగా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీకు ఈ సమయంలో అనుకూల పరిస్థితులే అధికంగా ఉన్నాయి. అనుకూలమైనటువంటి పరిస్థితుల కారణం వల్ల మీరు జీవితంలో ముందుకు కూడా సాగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ dhanassu రాశి వారికి తప్పకుండా అదృష్ట యోగం అనేది విపరీతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఇక dhanassu రాశి వారికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలంతో పాటు సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా, అదృష్టం కూడా వచ్చే విధి విధానాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి dhanassu రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ధనం పెరుగుతుంది. ఖర్చుని కొద్దిగా అదుపులో పెట్టుకోండి. ఖర్చు పెట్టే ముందు అసలు ఇది అవసరమా అనవసరమా అనేటటువంటిది ఆలోచించి ఖర్చుని పెట్టండి. అదేవిధంగా ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది dhanassu రాశి వారు. ఈ సమయంలో dhanassu రాశి వారికి అనుకూల ఫలితాలు చాలా బాగున్నాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి విపరీతమైనటువంటి రాజయోగం కూడా పట్టనుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి. ధనం అంటే రావాల్సిన ధనం వస్తుంది. ఆస్తి తగాదాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా కోర్టుకు సంబంధించిన సమస్యలు ఉన్నా, ఇంకా ఏదైనా కుటుంబ సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క dhanassu రాశి వారికి సానుకూలమైనటువంటి వాతావరణం అధికంగా కనిపించటం వల్ల వీరు ఈ సమయంలో చేసే అంటే చేపట్టే ప్రతి పనులు కూడా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి అన్ని విధాలా చాలా బాగుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. dhanassu రాశి వారు చేయవలసినటువంటి దేవత ఆరాధన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించండి. తరువాత ఏదైనా అంటే మీకు ఆదివారం మంగళవారం రోజుల్లో మీ దగ్గరలో ఉండేటటువంటి జంట నాగుల ఆలయానికి కానీ లేదా జంట నాగులకి కానీ అభిషేకం చేసి అక్కడ బెల్లం నువ్వులను నైవేద్యంగా పెట్టండి. మీపై ఏవైనా దోషాలు, ఏలినాటి శని దోషాలు ఉన్నా సరే తొలగిపోయి మరి కాస్త అదృష్టం పెరుగుతుంది. ఇంకా సానుకూల ప్రభావాలు ఏర్పడతాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి Janavari ఎనిమిదవ తారీఖు బుధవారం రోజున ఎలా ఉంది అని, అలానే వారిపై ఉండే కొన్ని రకాల దుష్ప్రభావాలు తొలగిపోవటానికి ఏ దైవాన్ని ఎలా పూజించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.